హలో అండి, parvathi village cooking చూస్తున్న వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలండి. ఈరోజైతే మనం రెసిపీ అయితే రాగి బిస్కెట్లు అండి. రాగి పిండితో అలాగే హెల్తీగా బెల్లంతో కూడా మనం చేసుకునే రాగి బిస్కెట్లు చాలా ఫాస్ట్గా అయితే అయిపోతాయండి, చాలా బాగుంటాయి. మరి మనం లేట్ చేయకుండా మనం ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఈ రెసిపీ ఎలా చేయాలనేది చూసుకుందామండి. చాలా హెల్తీ రెసిపీ అండి. కాబట్టి మనం లేట్ చేయకుండా మన ప్రాసెస్లోకి వెళ్ళిపోతా మాట్లాడుకుందాము. నేను చూడండి కొలత మీద అయితే చెప్తున్నాను. సేమ్ ఇదే డబ్బాతో నేను డబ్బాడు రాగిపిండి అయితే తీసుకున్నానండి. అందులోకి తర్వాత నేను గోధుమ పిండి కూడా కొంచెం తీసుకున్నాను. రాగిపిండి డబ్బా అయితే అందులో పావు వంతు గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. ఇది గోధుమ పిండి అనేది బైండింగ్ మాత్రమే, అంటే రాగిపిండి చాలా రఫ్గా ఉంటుంది కాబట్టి అందులో కలపడానికి గోధుమ పిండి అనేది ఒక పావు వంతు అయితే తీసుకున్నాను. అరంతు కూడా తీసుకోవచ్చు. నేను డబ్బాడు రాగిపిండికి పావు వంతు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. అలాగే ఈ డబ్బాలో సగానికి నేను బెల్లం అండి, మెత్తగా బెల్లాన్ని అయితే నేను బాగా తురుముకున్నాను. ఈ కరెక్ట్గా ఈ డబ్బా కొలకే నేను సగానికి అయితే బెల్లం, అలాగే సగానికి వెన్న అండి. మన ఇంట్లో తీసిన ఫ్రెష్ వెన్న అండి. నేను వెన్న తీసుకున్నాను. వెన్నతో బిస్కెట్లు చాలా బాగుంటాయండి, చాలా స్మూత్గా అనేది వస్తాయి. మనం ఈ వెన్నతో బిస్కెట్లు చేయడం వల్ల ఈ డబ్బాలో సగానికి వెన్న తీసుకున్నాను. అంటే బెల్లము వెన్న ఒకే ఈక్వల్గా తీసుకున్నాను. దానికి రెట్టింపుగా నేను వరి సోడిపిండి అదే రాగిపిండి అయితే తీసుకున్నానండి. దానికి పావువంతు అయితే నేను గోధుమ పిండి అయితే తీసుకున్నాను. పాలు మనకి తగినండి, ఇన్ని పాలు అయితే పడవు. జస్ట్ మనకి 2-3 స్పూన్లు అయితే మనకు పాలు అయితే సరిపోతాయి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను అయితే పెనం పెట్టుకొని ముందు ఈ రాగిపిండి అనేది నేను మళ్ళీగా వేపుకోవాలండి. ఎందుకంటే రాగిపిండి మనం ఇది పచ్చి విధానం అనేది వస్తుందండి. మీరు మామూలుగా పిండి యాడ్ చేసుకున్నా మనకి ఆ పచ్చి వాసన అనేది పిండిలోంచి వస్తుంది. మనం బాగా ఈ పిండి అనేది స్టవ్ మీద మీడియం మంట పెట్టుకొని దగ్గరుండి బాగా వేపుకోవాలండి. ఇవి పచ్చివాసన పోయే వరకు రాగిపిండి అనేది బాగా వేపుకుంటే బిస్కెట్లు అనేది చాలా బాగుంటాయి. మనకి వేపుతున్న కొద్దీ మంచి సువాసన వస్తుంది. అప్పుడు మనకు బాగా వేగినట్లు లెక్కగా ఉంటుంది. చూడండి, ఇలా బాగా రాగిపిండి అనేది వేపుకోవాలి. మనకి రాగిపిండి ఇవన్నీ కూడా కొంచెం పచ్చివాసనగా అనిపిస్తాయి. బిస్కెట్లు మనం మామూలుగా తయారు చేసుకుంటే ఇలా వేపుకుంటే ఆ పచ్చివాసన అనేది ఉండదు. అలాగే ఇప్పుడు నేను మిగతా గోధుమ పిండి ఉంది కదండి, ఆ గోధుమ పిండి కూడా ఇందులోనే యాడ్ చేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ ఇలా వేపేసుకుందాము. ఈ రెండు పిండిలు కూడా కలిపి ఇలా వేపేసుకోవాలి. ఒక వంతుకి నేను కరెక్ట్గా డబ్బా సోడిపిండికి అయితే, ఇది రాగిపిండికి అయితే, సారీ అండి, మేము ఇక్కడ రాగిపిండిని మేము సోడిపిండి అని అంటామండి. నాకు ఆ మాట వచ్చి సోడిపిండి అని నేను చెప్తున్నాను. మేము రాగిపిండిని సోడిపిండి అని కూడా చెప్తాము. నాకైతే వేగిపోయిందండి రాగిపిండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు చూడండి, ఇదైతే నేను బౌల్లోకి అయితే తీసుకున్నాను. మనం అదే పెనలో ఉంచితే కొంచెం అడుగును మాడిపోద్ది కాబట్టి ఇంకో బౌల్లో తీసుకున్నాను. చూడండి, ఇంకో బౌల్ అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులోకి మనం వెన్న ఉంది కదండి, వెన్న నాకు కొంచెం వెన్న అనేది ఫ్రిడ్జ్లో తీసాను. ఇప్పుడు కొంచెం మనకు కరిగింది. వెన్నని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. వెన్న ప్లేస్లో మీరు బటర్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ వెన్నలోకి ఇప్పుడు మనం బెల్లం ఉంది కదండి, ఇది బాగా తురుముకున్నాను ముక్కలై లేకుండా. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. వేసుకొని బాగా విస్కర్తో కానీ చేతితో కానీ బాగా క్రీమీగా వచ్చే వరకు కూడా బాగా కలిసే వరకు మనం బాగా కలుపుకోవాలి. బెల్లం అనేది మీరు కేజీ దిమ్మలు ఉంటాయి కదండి, బెల్లం కేజీ దిమ్మలు అమ్ముతారు కదండి, అందులో తీసుకుంటే మీకు ఈ బిస్కెట్లకు అనేది చాలా బాగుంటుందండి. మెత్తని బెల్లం కాకుండా మనకి కేజీ దిమ్మలు అమ్ముతారండి, అందులో కొంచెం పంచదార కూడా కలుస్తుంది. అదైతే మనకి ఈ బిస్కెట్లకైతే మనకి చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇలా మన క్రీమీగా వచ్చే వరకు కూడా చాలా బాగా కలుపుకోండి. బాగా కలుపుకుంటేనే మనకి రాగి బిస్కెట్లు అనేవి చాలా బాగా వస్తాయి. బిస్కెట్తో కానీ లేకపోతే స్పూన్తో కానీ లేకపోతే చేతితోనైనా పర్లేదు, బాగా కలిసి బాగా క్రీమీ టెక్చర్ వచ్చే వరకు కూడా మీరు బాగా ఇలా కలుపుకోండి. చూడండి, ఇలా క్రీమీగా ఇలా రావాలి. ఇలా వచ్చే వరకు మాత్రం బాగా కలుపుకోవాలి. రెండు ఈక్వల్గా తీసుకోండి. వెన్న ఎంత అయితే తీసుకుంటున్నామో బెల్లం అంతే తీసుకోండి. తీసుకొని ఇలా కలుపుకోండి. మీరు బెల్లం ప్లేస్లో పంచదార వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు నేను ఇందులోకి చూడండి, ఇందాక మనం పిండి అనేది మనం ఫ్రై చేసుకున్నాం కదా, వేపుకున్నాం కదా, ఆ పిండిలోకి కొంచెం నేను బేకింగ్ పౌడర్ అనేది వేసుకుంటున్నాను. ముప్పావు స్పూన్ అయితే వేసుకుంటున్నానండి. బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. మీ కాడ బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ సోడా వేసుకుంటే, అలాగే చిన్న సాల్ట్ వేసుకున్నానండి. లైట్గా చిన్న సాల్ట్ అండి, ఎక్కువ వేసుకోకూడదు, చాలా తక్కువ సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా నేను జల్లించుకుంటున్నాను. ఇందాక మనం చేసుకున్న మిశ్రమంలోకి ఇప్పుడు ఈ పిండి అంతా జల్లిలో వేసి జల్లించుకుంటున్నాను. ఇలా జల్లించుకోవడం వల్ల బిస్కెట్లు అనేవి చాలా సాఫ్ట్గా అనేది వస్తాయి. ఇలా మొత్తం జల్లించుకుని ఏమైనా అడుగున ఏమైనా ఉన్నా సరే మనకి ఇలా జల్లిలో ఉండిపోతాయండి. సరే, ఇప్పుడు ఈ పిండిలోకి నేను కొంచెం వెనిలా ఎసెన్స్ అనేది చూడండి, కొంచెం వెనిలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. ఇది లేకపోతే ఇలాచి పౌడర్ వేసుకోండి, ఎందుకంటే రాగిపిండి స్మెల్ అనేది మనకి ఎక్కడ కనబడకుండా ఉంటుంది. లేదంటే పూర్తిగా మీరు స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని బాగా కలుపుకుందాము. ఈ ముద్దనంతా కూడా చేత్తో కలిపేసుకోండి, పర్లేదు. ఇలా విస్కర్తో కాకపోయినా చేత్తోనైనా ఇలా బాగా కలిపేసుకోండి. మనం బాగా పిండి అనేది నెయ్యి ఈ వెన్న వేసిన వెన్నలోకి మొత్తం ఈ పిండి బాగా కలాలి. కలిసి వరకు కూడా మనం బాగా ఈ పిండి అంతా కూడా మనం బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఇలా కలుపుకోవాలి. నాకు కరెక్ట్గా నేను వేసుకున్న వెన్నకి పిండికి అన్నిటికీ సరిపోయిందండి. ఇప్పుడు నేను ఇలా చేసుకున్నా సరే నాకైతే బిస్కెట్ అనేది వస్తుంది. కాకపోతే ఇంకా బాగా పొడి పొడి ఆడుతుంది కాబట్టి నేను ఇందులో కొంచెం పాలు అనేది యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా చేస్తే నాకు ఉండైతే అయిపోతుంది. మన వెన్న అనేది కొంచెం పర్సెంట్ బాగానే కరెక్ట్గా తీసుకున్నామండి. చూడండి, ఇలాగా మనకి ఇలాగా బిస్కెట్ అనేది ఇలా తయారవుతుంది. కాకపోతే కొంచెం పాలు అనేది వేసుకున్నామంటే ఇంకా ఈ పొడి పొడిగా కాకుండా కొంచెం మెత్తబడుతుంది. కొంచెం వేసుకోవాలంటే చూసుకొని వేసుకోవాలి, అది జారైపోద్ది. చాలా తక్కువ అండి, కరెక్ట్గా 2-3 స్పూన్లు అయితే ఉంటాయి పాలు. నేను ఈ కాచి చల్లార్చిన పాలు కానీ ఇలా పచ్చి పాలు కానీ జస్ట్ ఇలా తడికేనండి. తడి చేసుకోవడానికి పాలు అనేది యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు దీన్ని చపాతీ ముద్దలాగా మనం దగ్గరికి చేసుకుందాం ఈ పిండి అంతా కూడా. చూడండి, ఇలాగ అనేది నాకు పిండి అయితే నాకు ఇలా తయారైంది. ఇలాగ మరీ గట్టిగా కాదు పలచగా కాదు, ఇలా అనేది ఉండాలి పిండి. చూడండి, నాకు ఎక్కడ అంటుకోలేదు, వేసిన వెన్నే మనకు అలా సరిపోయింది. పిండి అనేది మరీ గట్టిగా లేకుండా చూసుకోండి, అలా మరీ పలచగా కూడా ఉండకూడదు. మామూలుగా ఇలా చపాతీ ముద్దలు అయితే ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసి అందాక ప్రస్తుతానికి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం బేక్ చేసుకోవడానికి ఏదైనా బిర్యానీ బేసిన్ అయితే నేను తీసుకున్నానండి. మీ దగ్గర ఏ బేసిన్ అయినా పర్లేదు. అడుగున అనేది ఇలా సాల్ట్ వేసుకొని లోపల ఇలాగా నేను ఒక ప్లేట్ అనేది పెట్టుకున్నాను. ఇప్పుడు దీని మీద మనం చేసుకున్న బిస్కెట్లు అనేవి పెట్టుకోవడానికి మూత పెట్టి కొంచెం హీట్ చేసుకుందాము 10 నిమిషాలు. స్టవ్ మీడియం మంటలో పెట్టుకొని కొంచెం హీట్ చేసుకుందాము. అంతలోకి నేను రెండైతే నేను బిస్కెట్లు ప్లేట్లు అయితే తీసుకున్నానండి. ఇవి ఇందులో బిస్కెట్లు అయితే వేసుకుంటాను. అందుకని నేను అడుగునైతే నెయ్యి అయితే రాసుకుంటున్నాను. మీరు మామూలుగా ఏ ప్లేట్లో తీసుకుంటారో ఆ ప్లేట్లో వెన్న రాసి, వెన్న కానీ నెయ్యి కానీ రాసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, నేను బిస్కెట్ ఎలా చేస్తున్నానో చూడండి. ఇవి చపాతీలా రోల్లా చేసినా ఇవి పగుళ్ళు అనేది వచ్చేస్తాయండి కంపల్సరీగా, ఈ రాగిపిండి కాబట్టి. నేను చేతితోటే ఇలా ఉండలు తీసుకొని బిస్కెట్లాగా ఒత్తేసుకుంటున్నాను. చూడండి, ముందు ఇలా చేతితో ఇలా ప్రెస్ ఇవ్వాలి. తర్వాత మామూలుగా ఇలాగా అప్పంలాగా ఇలా చేసుకోవాలి. మనం ఇలా బిస్కెట్ షేప్లో ఇలా చేసుకుంటే సరిపోద్దండి. మన రాగిపిండి కంపల్సరీగా ఎక్కడో కాడ చిన్న పగులు అనేది వస్తుందండి. పగులు వచ్చినా పర్లేదు, బిస్కెట్లు చాలా బాగుంటాయి. మనం చపాతీలా చేసుకుని బిస్కెట్లు చేసుకుందామన్నా మనకు అంత పర్ఫెక్ట్గా అయితే రాదండి, మనకి పగులు అనేది వచ్చేస్తుంది. కాబట్టి ఇలా చేతితోటే ఇలా చేసుకోవడమే బెటర్ అవుతుంది. అలానే పైన ఏదైనా డ్రిజిన్ కూడా పెట్టడానికి అయితే నేను చూసాను, కానీ మనకు బాగా పగులు వచ్చేస్తున్నాయి. కాబట్టి నేను మామూలు ప్లెయిన్గానే ఉంచుకున్నాను. ఇలాగ మన చేతి ఇలా ఒత్తుకొని మళ్ళీగా చేతి ఇలా ఒత్తుకొని ఇలా బిస్కెట్లు అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా మనకు బాగా నచ్చిన షేప్లో ఇలాగా చేసుకోవచ్చు. మరీ ఎక్కువ మందం అయితే పెట్టేసుకోకండి బిస్కెట్లు. ఇవి కొంచెం బేక్ అవ్వడానికి ఇబ్బంది, మనకి బేక్ అయినా సరే చిన్న పచ్చివాసన అనేది ఉంటుంది. కాబట్టి కరెక్ట్గా చూసుకోండి. మరి పలచగా కాకుండా దలసరిగా కాకుండా నార్మల్గా బిస్కెట్ సైజే చూసుకోండి. నాకైతే ఇప్పుడు ఇవైతే ఇలా తయారు చేసుకున్నాను కదా. ఇప్పుడు ఇది నాకు చూడండి, పెనం కూడా ఇప్పుడు నాకు ఇది వీటెక్కింది. బేక్ చేసుకున్న పాత్ర కూడా నాకు వీటెక్కింది. ఇందులో అయితే నేను ఇది సెట్ చేసుకున్నాను. చుట్టూ కూడా ఏం తగలకుండా మధ్యలోనే పెట్టుకోండి.
ఇప్పుడు ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద మనం ప్లేట్ పెట్టేసుకుందాము. ఫస్ట్ ఒక 5 మినిట్స్ అయితే మీరు మీడియం మంటలో పెట్టుకోండి. ఆ తర్వాత మీకు 20 మినిట్స్ అయినా పడుతుంది. ఇంకా మీకు మీరు పెట్టుకున్న దాన్ని పెట్టి మీరు పెట్టుకున్న బిస్కెట్లు కానీ వాటి దలసరి పెట్టి మీకు అయితే బేక్ అవుతాయండి. టైం అయితే ఒక 5 నిమిషాలు అయితే ముందు మీడియం మంట పెట్టుకొని ఆ తర్వాత చూసుకొని చూడండి, నాకైతే బేక్ అయిపోయాయండి. ఇలా మనం ఎప్పుడైతే కదిలించామో ఇలా కదిలాయంటే మనకి ఒక సైడ్ బేక్ అయిపోయినట్టే. మీకు ఒకటి మామూలుగా తీసి చూపిస్తాను. ఇది చూడండి, మనకి ఒక సైడ్ బేక్ అయింది. మనకి ఈ లెక్కలో బేక్ అయితే చాలా బాగుంటాయి బిస్కెట్లు. కానీ రెండో వైపు కూడా మన బేక్ అవుతేనే, మన బాగా ఉడికితేనే మనకి బిస్కెట్లు అనేవి చాలా బాగుంటాయి. లేకపోతే పైన ఉన్నది పొర మాత్రం మనకు పచ్చిగానే ఉంటుందండి. మనకు అడుగునే ఉడుకుతుంది కానీ పై వరకు అయితే వెళ్ళదు. ఆ పైన మనకు పచ్చి వాసన అనేది కొంచెం వస్తూనే ఉంటుంది. కాబట్టి మన రెండు వైపులు కూడా మీరు ఇలాగ బేక్ చేసుకోవాలి కంపల్సరిగా. మీరు రెండు వైపులు బేక్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయి. ఎక్కువసేపు కాదండి, చాలా లైట్గా ఒక 5 మినిట్స్ ఇలా బేక్ చేసుకుంటే చాలు. అంటే రెండు వైపులు కూడా ఇలా బేక్ అయితే మనకి బిస్కెట్ అనేది ఎక్కడ పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది. నేనైతే ఇలా తిప్పేసుకున్నాను. నేను తిప్పేసుకొని మళ్ళీ పెట్టుకుంటున్నాను. కంపల్సరీగా మీరైతే ఫాలో అవ్వండి. రెండు వైపులు కూడా చేసుకొని బేక్ చేయండి. బిస్కెట్లు అనేవి ఎక్కడ మనకి పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది. ఇంకొక మరి బాగా లో మంటలోనే బేక్ చేసుకోండి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత అయితే నేను తీసుకుంటున్నాను. ఇంకా చాలు, మనకి లైట్గా బేక్ అయితే చాలండి. ఇప్పుడు ఈ ప్లేట్ తీసుకుంటున్నాను నేను. ప్లేట్ తీసుకుని పక్కన అయితే పెట్టేసుకున్నాను. అలాగే ఇంకో ప్లేట్ కూడా నేను చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ప్లేట్ని కూడా పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ ప్లేట్ కూడా ఇందాకలాగే మనం తయారు చేసేసుకుందాము. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి, బిస్కెట్లు అనేది మీకు చూపిస్తున్నాను. వెనకాల లైట్గా చూడండి, లైట్ కలర్ అయితే వచ్చింది. లైట్గా మన బేక్ అయితే సరిపోద్దండి. అంటే ఆ పచ్చి వాసన అనేది మనకు అక్కడ లేకుండా ఉంటుంది. రాగిపిండి కాబట్టి కంపల్సరీగా మనకి అంత బేగా పచ్చిదనం అయితే పోదు. అందుకే నేను వేపి కూడా చూపించాను పిండి. ఆ తర్వాత ఇలాగ రెండు వైపులు కానీ చేసుకున్నారంటే మన పర్ఫెక్ట్గా మనకి బిస్కెట్లు అనేవి చాలా బాగుంటాయి. సరేనండి, నాకైతే మొత్తం బిస్కెట్లు అయితే తయారైపోయాయండి. రాగిపిండి, బెల్లం, వెన్న కలిపిన బిస్కెట్లు చాలా హెల్తీ బిస్కెట్లు అండి. మనకి చాలా బాగున్నాయండి బిస్కెట్లు అయితే మాత్రం. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే పిల్లలైతే ఇంకా మనకి బెల్లం కంటే పంచదారతోటి ఇంకా చాలా బాగుంటాయండి. పిల్లలు ఒక్కొక్కరు బెల్లంతో కానీ తినకపోతే మీరు కంపల్సరీగా పంచదారతోనైనా చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. చాలామంది బెల్లంతో అయితే బెల్లం కంటే ఇంకా పంచదార టేస్ట్ ఇంకా చాలా బాగుంటాయి బిస్కెట్లకి. మనం హెల్తీ పరంగా హెల్తీగా అనుకున్నాం కాబట్టి నేనైతే బెల్లం అయితే వేసాను. కాకపోతే దీన్ని పంచదార మాత్రం వేస్తే ఇంకా చాలా బాగుంటాయి. కాబట్టి మీరు బెల్లం తినలేని వాళ్ళైతే పంచదార వేసుకోండి, చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగా కుక్ అయ్యాయో. మనం చేతితో చూడండి, మనకి చాలా స్మూత్గా కూడా ఉన్నాయండి బిస్కెట్లు అయితే మాత్రం. ఎందుకంటే మనం ఎక్కువ వెన్న పర్సెంట్ అయితే వేసుకున్నాము. లోపల కూడా బాగా కుక్ అయింది, మనకు చాలా బాగున్నాయండి బిస్కెట్లు అయితే మాత్రం. నేను చెప్పినట్టయితే చేసుకోండి, ఈ బిస్కెట్లు చాలా బాగున్నాయండి.
ఇంత ఇవి హెల్తీగా బిస్కెట్లు కూడా మనం బెల్లంతో కూడా చేసుకున్నాం కదా. మరి కంపల్సరీ మీకు నచ్చిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. నేను చెప్పినట్టు మీకు బెల్లం కంటే ఇంకా పంచదార ఇంకా చాలా బాగుంటుంది. మీ పిల్లలకు కానీ బెల్లం అనేది మీకు ఇష్టం లేకపోతే మీరు పంచదార వేసుకోండి. మన రాగిపిండికి ఒక్కొక్క దానికైతే బెల్లం కంటే పంచదారతోటి బిస్కెట్లు కూడా చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీగా ట్రై చేయండి. Bye friends, bye.